Hi friends, welcome to SK Gani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి PVSR BULL'S Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. ఇది యొక్క రెండు జతలతో వచ్చారండి.
వెళ్తున్నావు.
PVSR BULL'S Pavuluri Veeraswamy Chowdary గారు అండి, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి జత అండి. రెండు జతలతో వచ్చారండి. ఇది సుబ్రహ్మణ్యం గిత్త అండి. ఇది విక్రమార్కుడు అండి. వరద అండి. బుడ్డది విక్రమార్కుడు అండి. PVSR BULL'S Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి జత అండి. వీరి యొక్క రెండు జతలతో ప్రధానికి వచ్చారండి వడ్లమూడి గ్రామంలో.